Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So నేను ఈ వీడియో ఇప్పుడు ఈ టైంలో అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, సో నేను మెటీరియల్ తెప్పిస్తాను కదా, నేను ఎప్పుడు చెప్పాను నేను ఒకే వండ వెండర్ దగ్గర తెప్పిస్తాను అని చెప్పేసి. వాళ్ళు మనకి ఒక ఆఫర్ ఇస్తున్నారు. సో అదేంటంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. షిరో థ్రెడ్స్ అని చెప్పేసి భీమవరం వాళ్ళది. సో నేను ఎప్పుడు వెళ్ళినా కాదు అనకుండా వాళ్ళు అంటే ఎంత బిజీలో ఉన్నా సరే నాకు మెటీరియల్ అనేది ఇస్తారనమాట. సో నాకు చాలా నచ్చే వెండర్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు. సో వాళ్ళ దగ్గరే మ్యాక్సిమం నేను అంతా తెప్పిస్తాను. సో ఫస్ట్ అయితే ఆఫర్ ఏంటంటే రేపు వాళ్ళ పాప వన్ మంత్ బర్త్డే అంట. సో వాళ్ళు ఏంటి అంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలనుకుంటున్నారనమాట రేపు మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు. సో ఎవరైనా బుక్ చేసుకోవాలంటే మే ఫస్ట్కి మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. సో ఎక్కడికైనా సరే. అంటే అది ఇంకా ఫుల్ డీటెయిల్స్ నాకైతే తెలియదు, ఫ్రీ షిప్పింగ్ అని తెలుసు. సో నేను యూట్యూబ్లో పెడతాను అన్నాను, ఓకే అన్నారు. అండ్ దానికోసం ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళనే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో అదొక్కటి మీరు గమనించాలి. సో వాళ్ళనే మీరు క్లియర్గా అడిగి తర్వాత మీరు పర్చేస్ చేసుకోండి. సో చాలామంది స్మాల్ బిజినెస్ ఓనర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటి అంటే ఇదంతా ఒక ఎత్తు అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఒక ఎత్తు ఉంటాయి కాబట్టి సో ఇది ఈ ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. లేదు బిగినర్స్ అయినా కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు న్యూ కలెక్షన్ తెప్పించాను. ఇదంతా కూడా ట్రెండీ కలెక్షన్ అనమాట. So sequence round, glass beads, cut beads. So ఇవన్నీ ఎందుకంటే కొత్త మోడల్స్ చేయడానికి ఇవన్నీ కూడా. అండ్ బ్యాంగిల్స్ నాకు కొన్ని అవసరం అయినాయి, ఆర్డర్ వల్ల తెప్పించాను. అండ్ గ్లూకోన్స్ ఇవన్నీ మొత్తం ఆల్ స్టాక్ వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఈ ఫుల్ మెటీరియల్ కావాలి అంటే కామెంట్ చేయండి. సో నేను ఇంకా క్లారిటీగా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ cut beads and sequences, sequence flowers, so అలా అనమాట. So new stock and clip stones ఇవన్నీ న్యూ స్టాక్. సో ఇవన్నీ కూడా trendy bangles and lotus clips, butterfly clips. So clips మేకింగ్కి, centre clips మేకింగ్కి ఎక్కువ తెప్పించాను అనమాట. సో ఇవన్నీ I I pins ఉంటాయి కదా, సో అవి ఇయర్ రింగ్స్కి. సో ఇలా ఇవంతా కూడా కొత్త కలెక్షన్ తెప్పించాను. వాళ్ళ దగ్గర ఈ కలెక్షనే కాదు, చాలా కలెక్షన్. సో మొత్తం ఆల్ ఐటమ్స్ వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరైనా తెప్పించుకోవాలి అంటే కనుక సో రేపు మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి ఈవినింగ్ నైన్ పిఎం వరకు సో వాళ్ళకి ఈ ఆఫర్ అనేది ఉంటుందన్నమాట. సో ఎవరైనా కాంటాక్ట్ అవ్వి మీరు ఈజీగా తెప్పించుకోవచ్చు. సో వాళ్ళు రిప్లై ఇవ్వకపోతే ఒకటికి రెండు సార్లు చెయ్యండి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, వాళ్ళ నెంబర్ ఇస్తాను. లేదంటే కామెంట్ చెయ్యను. సో I mean number ఇవ్వను, because వాళ్ళు నార్మల్గా నేను పెడతాను ఈ ఆఫర్ ఉంది కదా అంటే పెట్టమన్నారు. ఎలాంటి ప్రమోషన్ అయితే కాదనమాట. సో పర్టికులర్గా కావాలి అన్న వాళ్ళకి మాత్రమే నెంబర్ అనేది ఇస్తానన్నమాట. సో అందుకని మీరు కామెంట్ చేయండి, నేను ఇస్తాను. లేదు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి షిరో థ్రెడ్స్ అనేసి ఉంటుంది రా మెటీరియల్ది, సో దా ఆ పేజ్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో అది ఈ వీడియో అయితే ఇంత లేట్ నైట్ ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, సో చాలామంది స్మాల్ బిజినెస్ చేసేవాళ్ళు లేదా బిగినర్స్ ఇంట్లో చేసుకోవడానికి వాటికి ఉపయోగపడతాయి కదా. సో ఈ మెటీరియల్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తే అదొక హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. లేదంటే నాకు ఒక వీడియో కలిసి వచ్చేది రేపటికి, కానీ రేపు ఒక్క రోజే ఉంది కాబట్టి నాకు ఈ ఆర్డర్ మార్నింగే రిసీవ్ అయింది. సో ఇప్పుడు పెడుతున్నాను అనమాట ఇదంతా ఎడిట్ చేసి. సో ఎవరికైనా కావాలంటే వెళ్ళండి. అండ్ ఈ మెటీరియల్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి అండ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. బాయ్.